మంగ‌ళ‌వారం నాడు ఆంజనేయ స్వామికి ఈ రెండు చేస్తే చాలు, నవగ్రహ దోషాలు పోయి అదృష్టం చేకూరుతుంది. మంగ‌ళ‌వారం అనేది హనుమంతుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. మనుషులు వారి పాపకర్మాలు అన్ని గ్రహదోష రూపంలో మనల్ని పీడిస్తాయి. అయితే వీటి నుండి మనిషి పూర్తిగా తప్పించుకోకపోయినా గొడ్డలి పెట్టు లాంటి సమస్య హనుమంతుడి ఆరాధనతో పోతుంది. అయితే దీనికోసం మనం ఏమీ షాడోపచారాల పూజలు చేయనక్కర్లేదు. ఉన్నదానిలో ఈ రెండు విషయాలను పాటిస్తే హనుమంతుడి అనుగ్రహం మన వెంటే ఉంటుంది. హనుమంతుడికి పదకొండు తమలపాకులు హనుమంతుడి నామం చదువుతూ ఫోటో ముందు సమర్పించాలి. అలాగే ప్రతి మంగ‌ళ‌వారం గుడిలో పదకొండు ప్రదక్షిణలు చేయడం అనేది ఎన్నో సమస్యలకి చక్కటి పరిష్కారం. పైన చెప్పిన ఈ రెండు కనుక చేస్తే కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇతి బాధలు ఇలాగ ఎన్నో పోతాయి. ఇక నవగ్రహ సంబంధిత దోషాలతో ఇబ్బంది పడేవారు మంగ‌ళ‌వారం పూట హనుమంతుడిని పూజిస్తే ఆశించిన పూజలు చేకూరుతాయి. ప్రతి మంగ‌ళ‌వారం హనుమంతుడికి భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణ చేయడం వలన, పూజాభిషేకాలు జరిపించడం వలన, సుందరకాండ పారాయణం చేయడం వలన, హనుమాన్ చాలీసా చదవడం వలన హనుమంతుడి ప్రీతి చెందుతారు. ఆయన ప్రభావం వలన ఇటు కుజుడు అటు శనిదేవుడు శాంతిస్తారు. అలా మనిషికి వారి ద్వారా పట్టిన పీడ వదులుతుందంట. ఇటువంటి విషయాలు మరెన్నో తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న ఎరుపు రంగు సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి telugu info ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.